Ananya ప్రతిభ, సివిల్స్ లో మూడో ర్యాంక్ సాధించిన పాలమూరు యువతి, స్వీయ సన్నద్ధతతో తొలి ప్రయత్నంలోనే ఘనత. తెలుగు రాష్ట్రాలకు చెందిన నలభై మంది ఎంపిక. బా బాబా, ఇది ఇది బిగ్గెస్ట్ నెంబర్ మనకి ఇప్పటి వరకు.
బాబా. Yes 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 yes
Uttar Pradesh యువకుడు శ్రీవాత్సవ రెండో స్థానంలో ఒడిశాకు చెందిన అనిమేష్, అదే అవినాష్ అయితే అయిపోయింది. కేరళ వాసి సిద్ధార్థకు నాలుగో ర్యాంక్. ప్రస్తుతం ఐపీఎస్, ఇంట్లో చెప్పకుండానే సివిల్స్ కు హాజరు. యూపీఎస్సీ ఫలితాల వెల్లడి. దేశవ్యాప్తంగా అర్హత సాధించిన వెయ్యి పదహారు మంది. మీ కృషి దేశ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. విజేతలు అభినందిస్తూ ప్రధాని మోడీ ట్వీట్. సేవే లక్ష్యం, అది సివిల్స్ ద్వారానే సాధ్యం. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాన్ని అందుకుంటున్నా. రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు చదివా, సొంత నోట్స్ ఆధారంగా పరీక్షలు. నా చిన్ననాటి కల నెరవేరింది. Ananya ప్రత్యేక అభినందనలు తెలిపిన cm revanth reddy.
yeah
Right. Civils లో మెరిసిన తెలంగాణ యువత. కరీంనగర్ వాసి సాయి కిరణ్ కు ఇరవై ఏడవ ర్యాంక్. తల్లి బీడీ కార్మికురాలు, కొడుకు ఐఏఎస్. వికారాబాద్ వాసి తరుణ్ కు రెండు వందల ముప్పై ఏడవ ర్యాంక్. పేద కుటుంబం, తల్లిదండ్రులు రోజు కూలీలు. జనగామ వాసి కౌశిక్ కు ఎనభై రెండవ ర్యాంక్. నల్గొండ కుర్రాడు ధీరజ్ కు నూట డెబ్బై మూడవ ర్యాంక్.
yeah C I yeah ఇది సంథింగ్ ఇంట్రెస్టింగ్ ఇది.
ఆ కింది దీనికి దానికి అవసరం లేదు. ఆ
యా, సిఐ అవమానించడంతో ఉద్యోగానికి రాజీనామా. నాలుగో ప్రయత్నంలో సివిల్స్ ఏడు వందల డెబ్బై ర్యాంకు, కానిస్టేబుల్ uday krishna reddy విజయ్ గాదట. బాబా బాబా.
ఎంత ఇన్స్పైరింగ్, ఎంత అందరికి అందరూ ఇన్స్పైరింగ్.
యా, ఒకసారి చదవాలి. ఎస్ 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 ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సిఐ మందలించని చెప్పేసి ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసినట. తర్వాత ఆయన ఏడు వందల ఎనభై ర్యాంక్ అంటే మామూలు విషయం కాదు అది. ఒకసారి ఆయన ఇంట్రెస్టింగ్ స్టోరీ మనం చదవాలి వాస్తవంగా. యా యా
ఇగో ఇది సిఐ అనుమానించడంతో ఉద్యోగానికి రాజీనామా. నాలుగో ప్రయత్నంలో ఏడు వందల ఎనభై ర్యాంక్. కానిస్టేబుల్ uday krishna reddy గాథ. నా తప్పు లేకున్నా వ్యక్తిగత కక్షతో అరవై మంది పోలీసుల ముందు సీఐ నన్ను అవమానించాడు. దీంతో ఆ రోజు కానిస్టేబుల్ ఉద్యోగానికి రాజీనామా చేశా. ఐఏఎస్ సాధించాలని కష్ట దీక్ష తీసుకున్నా. ఆ ఏడాది నుంచే సన్నద్ధత ప్రారంభించా. నాలుగో ప్రయత్నంలో ఏడు వందల ఎనభై ర్యాంక్ సాధించా అని ఏపీలోని ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన uday krishna reddy తెలిపారు. తన చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారని, నానమ్మ రమణమ్మ పెంపకంలో పెరిగారని వివరించారు. కష్టపడి చదివి కానిస్టేబుల్ కొలువు సాధించారని, రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది మధ్య కానీ స్టేబుల్ గా గుడ్లూరులో కానిస్టేబుల్ గా పనిచేశానని చెప్పారు. ఆ సమయంలో సీఐ చేసిన అవమానమే సివిల్ సాధించేందుకు దోహదపడిందన్నారు. ఐఆర్ఎస్ వస్తుందని ఆ జాబ్ లో చేరే ఐఏఎస్ సాధించేందుకు ప్రయత్నిస్తానని చెప్పారు. తనకు జంతువులంటే ఎంతో ప్రేమాన్ని, వాటి కోసం దేశవ్యాప్తంగా నూట తొమ్మిది వన్ జీరో నైన్ సర్వీస్ ప్రారంభించేలా ప్రయత్నం చేస్తానని పేర్కొన్నారు. ఇది ఇంతవరకు బాగుంది కదా. ఇప్పుడు ఈయన ఐఆర్ఎస్ అయినా, ఐఎఫ్ఎస్ అయినా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, ఏమైనా సరే ఆ సిహెచ్ మళ్ళీ సెల్యూట్ కొట్టాల్సిందేగా, సార్ నమస్తే సార్ అని.
కొట్టాల్సిందే కదా. యా, చేనేత బిడ్డ చాటాడు సత్తా. కర్నూలు జిల్లా రామడుగు మండలం వెల్చల గ్రామానికి చెందిన నంద్యాల సాయి కిరణ్ ఇరవై ఏడు ర్యాంక్ సాధించారు. నిరుపేద చేనేత కుటుంబానికి చెందిన సాయి కిరణ్ తండ్రి కాంతయ్య పౌరులం కార్మికుడిగా పనిచేస్తూ ఎనిమిదేళ్ల క్రితం క్యాన్సర్ బారిన పడి చనిపోయారు. తల్లి లక్ష్మి బీడీ కార్మికులు, తండ్రి మృతి చెందడంతో తల్లి కుటుంబాన్ని పోషిస్తూ ఇద్దరు పిల్లలు చదివించింది. వరంగల్ ఎన్ఐటీలో బీటెక్ పూర్తి చేసిన సాయి కిరణ్ హైదరాబాద్ లో సీనియర్ హార్డ్వేర్ ఇంజనీర్ గా పనిచేశారు. ఉద్యోగం చేస్తూనే సివిల్స్ సిద్ధమయ్యారు. కోచింగ్ లేకుండానే రెండో ప్రయత్నంలో విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన ఆంధ్రజ్యోతితో మాట్లాడారు. తన కష్టానికి తగిన ఫలితం దక్కిందన్నారు. తనలాగే కష్టపడే వారికి సంపూర్ణ సహకారం అందిస్తానని చెప్పారు. సాయి కిరణ్ అక్క స్రవంతి ఆర్డబ్ల్యూఎస్ లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా పనిచేస్తున్నారట. గుడ్.
వండర్ఫుల్, వండర్ఫుల్ అసలు.
యా, యా, కడు పేదరికం నుంచి కలెక్టర్ స్థాయి కట. నిరుపేద కుటుంబానికి చెందిన దయ్యాల తరుణ్ ఇరవై రెండేళ్ల వయసులో తొలి ప్రయత్నంలో రెండు వందల ముప్పై ఒకటి ర్యాంక్ సాధించారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మంచేపల్లికి చెందిన తరుణ్ కుటుంబం కటిక పేదరికంతో ఉంది. తల్లిదండ్రులు ఆ బాబయ్య శశికళ ప్రభుత్వం ఇచ్చిన ఎకరా భూమిలో సాగు చేసుకుంటూ కూలి పనులకు వెళ్తున్నారు. తరుణ్ ఒకటి నుంచి పదో తరగతి వరకు హైదరాబాద్ బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివారు. మొయినాబాద్లోని విజయ్ ఐటీలో కళాశాలలో రెండు వేల ఇరవై మూడులో బీటెక్ పూర్తి చేశారు. హైదరాబాద్ లో బాబాయ్ వద్ద ఉంటూ సివిల్స్ పరీక్ష సిద్ధమయ్యారు. బీటెక్ చదువుకున్న రోజుల్లోనే ఐఏఎస్ కావాలని లక్ష్యం నిర్ణయించుకున్నారని చెప్పారు. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే కటిక పేదరికం అని చెప్పేసి చెప్తా ఉన్నారు, కానీ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివిండట.
హెచ్పిసి మళ్ళీ విజేఐటి రెండు వేల ఇరవై మూడు అన్నిటికంటే ఇన్స్పిరేషనల్.
ఈజీ అయితే ఏందో మరి. Yeah
ఇదిగోండి, ఏపీలోని విశాఖపట్నానికి చెందిన అనిత వేములపాటి సివిల్స్ నాలుగో ర్యాంక్ ప్రయత్నంలో నాలుగో ప్రయత్నంలో ఎనిమిది వందల ఎనభై ఏడో ర్యాంక్ సాధించారు. ఖరగ్పూర్ ఐఐటిలో రెండో సెమిస్టర్ చదువుతుండగా వెన్నులో ఇన్ఫెక్షన్ రావడంతో రెండు కాళ్లు చచ్చిబడి వీల్ చైర్ కు పరిమితమయ్యారు. అయినా నిరాశ చెందకుండా డిగ్రీ పూర్తి చేసి అమ్మానాన్నల ప్రోత్సాహంతో సివిల్స్ సాధించారు. అనిత తండ్రి రామచంద్రరావు రైల్వే శాఖలో ఉన్నతాధికారిగా, తల్లి ఇందిరాదేవి ఐసిడిఎస్ లో అధికారిగా పనిచేస్తున్నారు.
yeah very nice,
మగపిల్లలకే ఏమన్నా అయితేనే తట్టుకోలేము, అట్లాంటిది ఆడపిల్ల ఈ వయసులో కాలు చచ్చిపోయినా కానీ చేసిందంటే అసలు చాలా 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 inspiration.
great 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 hats off hats off. Yeah
Ananya ప్రతిభ, సివిల్స్ లో మూడో ర్యాంక్ సాధించిన పాలమూరు యువతి, స్వీయ సన్నద్ధతతో తొలి ప్రయత్నంలోనే ఘనత. తెలుగు రాష్ట్రాలకు చెందిన నలభై మంది ఎంపిక. బా బాబా, ఇది ఇది బిగ్గెస్ట్ నెంబర్ మనకి ఇప్పటి వరకు.
Baba yes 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 yes
Uttar Pradesh యువకుడు శ్రీవాత్సవ రెండో స్థానంలో ఒడిశాకు చెందిన అనిమేష్, అదే అవినాష్ అయితే అయిపోయింది.
<laughs>
కేరళ వాసి సిద్ధార్థకు నాలుగో ర్యాంక్. ప్రస్తుతం ఐపీఎస్, ఇంట్లో చెప్పకుండానే సివిల్స్ కు హాజరు. యూపీఎస్సీ ఫలితాల వెల్లడి, దేశవ్యాప్తంగా అర్హత సాధించిన వెయ్యి పదహారు మంది. మీ కృషి దేశ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. వివిధ అభినందిస్తూ ప్రధాని మోడీ ట్వీట్. సేవే లక్ష్యం, అది సివిల్స్ ద్వారానే సాధ్యం. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాన్ని అందుకుంటున్నా. రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు చదివా, సొంత నోట్స్ ఆధారంగా పరీక్షలు. నా చిన్ననాటి కల నెరవేరింది. ananya ప్రత్యేక అభినందనలు తెలిపిన cm revanth reddy.
yeah
Right. Civils లో మెరిసిన తెలంగాణ యువత, కరీంనగర్ వాసి సాయి కిరణ్ కు ఇరవై ఏడవ ర్యాంక్, తల్లి బీడీ కార్మికురాలు, కొడుకు ఐఏఎస్. వికారాబాద్ వాసి తరుణ్ కు రెండు వందల ముప్పై ఏడవ ర్యాంక్, పేద కుటుంబం, తల్లిదండ్రులు రోజు కూలీలు. జనగామ వాసి కౌశిక్ కు ఎనభై రెండవ ర్యాంక్, నల్గొండ కుర్రాడు ధీరజ్ కు నూట డెబ్బై మూడవ ర్యాంక్.
yeah C I yeah ఇది సంథింగ్ ఇంట్రెస్టింగ్ ఇది.
ఆ కింది దీనికి దానికి అవసరం లేదు. ఆ
యా, సిఐ అవమానించడంతో ఉద్యోగానికి రాజీనామా. నాలుగో ప్రయత్నంలో సివిల్స్ ఏడు వందల డెబ్బై ర్యాంకు, కానిస్టేబుల్ uday krishna reddy విజయ్ గాదట. బాబా బాబా యా ఒకసారి చదవాలి.
ఎంత ఇన్స్పైరింగ్, ఎంత అందరికి అందరూ ఇన్స్పైరింగ్.
ఎస్ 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 ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సిఐ మందలించని చెప్పేసి ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసినట. తర్వాత ఆయన ఏడు వందల ఎనభై ర్యాంక్ అంటే మామూలు విషయం కాదు అది. ఒకసారి ఆయన ఇంట్రెస్టింగ్ స్టోరీ మనం చదవాలి వాస్తవంగా. యా యా
ఇగో ఇది సిఐ అనుమానించడంతో ఉద్యోగానికి రాజీనామా, నాలుగో ప్రయత్నంలో ఏడు వందల ఎనభై ర్యాంక్, కానిస్టేబుల్ uday krishna reddy గాథ.
నా తప్పు లేకున్నా వ్యక్తిగత కక్షతో అరవై మంది పోలీసుల ముందు సీఐ నన్ను అవమానించాడు. దీంతో ఆ రోజే కానిస్టేబుల్ ఉద్యోగానికి రాజీనామా చేశా. ఐఏఎస్ సాధించాలని కసితో దీక్ష తీసుకున్నా. ఆ ఏడాది నుంచే సన్నద్ధత ప్రారంభించా. నాలుగో ప్రయత్నంలో ఏడు వందల ఎనభై ర్యాంక్ సాధించా అని ఏపీలోని ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన ఉదయ కృష్ణారెడ్డి తెలిపారు. తన చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారని, నానమ్మ రమణమ్మ పెంపకంలో పెరిగారని వివరించారు. కష్టపడి చదివి కానిస్టేబుల్ కొలువు సాధించారని, రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది మధ్య కానీ స్టేబుల్ గా గుడ్లూరులో కానిస్టేబుల్ గా పనిచేశానని చెప్పారు. ఆ సమయంలో సీఐ చేసిన అవమానమే సివిల్ సాధించేందుకు దోహదపడిందన్నారు. ఐఆర్ఎస్ వస్తుందని ఆ జాబ్ లో చేరే ఐఏఎస్ సాధించేందుకు ప్రయత్నిస్తానని చెప్పారు. తనకు జంతువులంటే ఎంతో ప్రేమ అని, వాటి కోసం దేశవ్యాప్తంగా నూట తొమ్మిది వన్ జీరో నైన్ సర్వీస్ ప్రారంభించేలా ప్రయత్నం చేస్తానని పేర్కొన్నారు. ఇది ఇంతవరకు బాగుంది కదా. ఇప్పుడు ఈయన ఐఆర్ఎస్ అయినా, ఐఎఫ్ఎస్ అయినా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, ఏమైనా సరే ఆ సీఐ మళ్ళీ సెల్యూట్ కొట్టాల్సిందే కదా సార్, నమస్తే సార్.
కొట్టాల్సిందే కదా. యా. చేనేత బిడ్డ చాటాడు సత్తా. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెల్చల గ్రామానికి చెందిన నంద్యాల సాయి కిరణ్ ఇరవై ఏడు ర్యాంక్ సాధించారు. నిరుపేద చేనేత కుటుంబానికి చెందిన సాయి కిరణ్ తండ్రి కాంతయ్య పౌర్లం కార్మికుడిగా పనిచేస్తూ ఎనిమిదేళ్ల క్రితం క్యాన్సర్ బారిన పడి చనిపోయారు. తల్లి లక్ష్మి బీడీ కార్మికులు, తండ్రి మృతి చెందడంతో తల్లి కుటుంబాన్ని పోషిస్తూ ఇద్దరు పిల్లలు చదివించింది. వరంగల్ ఎన్ఐటీలో బీటెక్ పూర్తి చేసిన సాయి కిరణ్ హైదరాబాద్ లో సీనియర్ హార్డ్వేర్ ఇంజనీర్ గా పనిచేశారు. ఉద్యోగం చేస్తూనే సివిల్స్ సిద్ధమయ్యారు. కోచింగ్ లేకుండానే రెండో ప్రయత్నంలో విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన ఆంధ్రజ్యోతితో మాట్లాడారు. తన కష్టానికి తగిన ఫలితం దక్కిందన్నారు. తనలాగే కష్టపడే వారికి సంపూర్ణ సహకారం అందిస్తానని చెప్పారు. సాయి కిరణ్ అక్క స్రవంతి ఆర్డబ్ల్యూఎస్ లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా పనిచేస్తున్నారట. గుడ్.
వండర్ఫుల్, వండర్ఫుల్ అసలు.
యా యా కడు పేదరికం నుంచి కలెక్టర్ స్థాయి కట. నిరుపేద కుటుంబానికి చెందిన దయ్యాల తరుణ్ ఇరవై రెండేళ్ల వయసులో తొలి ప్రయత్నంలో రెండు వందల ముప్పై ఒకటి ర్యాంక్ సాధించారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మంచేపల్లికి చెందిన తరుణ్ కుటుంబం కటిక పేదరికంతో ఉంది. తల్లిదండ్రులు ఆ బాబయ్య శశికళ ప్రభుత్వం ఇచ్చిన ఎకరా భూమిలో సాగు చేసుకుంటూ కూలి పనులకు వెళ్తున్నారు. తరుణ్ ఒకటి నుంచి పదో తరగతి వరకు హైదరాబాద్ బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివారు. మొయినాబాద్ లో విజయ్ ఐటీలో కళాశాలలో రెండు వేల ఇరవై మూడులో బీటెక్.